పెంచి పోషిస్తున్నది ఎవరో కాదు, ఇతడే.
<laughs> ముసలాడికి బ్రెయిన్ డ్యామేజ్ అయినట్టుంది.
ఆపని ప్రలాపన.
స్వామి.
తెలుసు, ఈ ఇంట్లో జరిగే అనర్థాలన్నిటికీ కారణం ఇతడే. మహేశ్వరి మీద ఘోరాలు దాడి చేయడానికి కారణం ఇతడే. మీ ఇంట్లో కుక్కలు చనిపోవడానికి కారణం ఇతడే. కారు ప్రమాదానికి కారణం ఇతడే. విశ్వనాథం ఇలా తయారవడానికి కూడా కారణం ఇతడే, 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 ఇతడే.
ఆపహ, ఇతడే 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 అని బోరుకొచ్చిన బండ్లు అరుస్తున్నావు. అసలు ఏమనుకుంటున్నావురా నా గురించి? గడ్డాలు మీసాలు పెంచుకుని కాషాయ బట్టలేసుకుని కబుర్లు చెప్పేస్తే నమ్మేయడానికి ఏళ్ల క్లాస్ కాదు, మళ్ళీ మాస్, పక్కా మాస్. నీలాంటి దొంగ బాబాల్ని చిల్లర దేవుణ్ణి నమ్ముకునే ఇలాంటి అమాయకులు ఉన్నంతకాలం నీలాంటి వాళ్ళు మోసాలు చేస్తానే ఉంటారా.
మోసం నీదో నాదో తేల్చేస్తా. ఆ దుష్టశక్తికి నీకు ఉండే సంబంధం రుజువు చేసి వీళ్ళందరికీ నీ నిజ స్వరూపం తెలియజేస్తా.